మ్మ్, సూపర్గా ఉంది. కాకరకాయ నిల్వ పచ్చడి థర్టీ మినిట్స్లో ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా మీడియం సైజ్ నాటు కాకరకాయలను తీసుకొని ఇలా చూపించిన విధంగా రౌండ్ షేప్లో కోసుకోవాలి. ఇక్కడ నేను కేజీ కాకరకాయలకి యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. కేజీ కాకరకాయలకి యాభై గ్రాముల చింతపండు వేసుకోవాలి. తొడిమలు తొక్కలు ఏం లేకుండా నీట్గా తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సరిపడా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ముక్కలని నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఈ ముక్కలని క్రిస్పీ క్రిస్పీగా వేయించుకోవాలి. ఇవి క్రిస్పీ క్రిస్పీగా అయిన తరువాత తీసుకోవాలి. మరి ఒక స్టవ్ మీద మెంతులని ఆవాలని వేయించుకొని మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈ ముక్కలు వచ్చిన తరువాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని మిక్సీలో పేస్ట్ లాగా చేసుకోవాలి. యాభై గ్రాముల కారము, ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని తీసుకొని ఇంకా తగినన్ని ఎల్లుల్లిపాయలు వేసుకొని వీటి వీటన్నిటిని కలిపి మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం పేస్ట్ చేసుకున్న చింతపండు పేస్టు, ఇంకా పది పదిహేను ఎండుమిర్చి, టూ త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఆవాలు పౌడర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని తీసుకొని కొంచెం పోపు పెట్టుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల నూనె ఉంది కదా, ఆ నూనెలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా దీనిలో కలుపుకోవాలి. ఇప్పుడు చేదును బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయ పచ్చడి చేదుగా ఉంటుంది కదా. ఇది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం పోపుని కలిపి ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడరు, దాన్ని యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు, వెల్లుల్లిపాయ పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలని ఈ మిశ్రమంలో చక్కగా ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపు మొత్తాన్ని కాకరకాయ ముక్కలలో కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత రెండు మూడు రోజులు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఉంచుకోవాలి. రెండు మూడు రోజులకి మనం కలిపి పెట్టుకున్న ముక్కలకి మసాలా అంతా చక్కగా పట్టి నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఇంకేముంది, టేస్టీ టేస్టీ కాకరకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసేయండి సింపుల్గా. చూసారు కదా, కాకరకాయ నిల్వ పచ్చడి థర్టీ మినిట్స్లో అయిపోతుంది. ఒకసారి మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్క్యూ ఆల్.